Paadi Pantalu Channel వీక్షిస్తున్న రైతు సోదరులకు నమస్కారం. ఈనాటి అభ్యుదయ రైతుల పరిచయవేదిక కార్యక్రమానికి గుంటూరు జిల్లా పొన్నూరు మండలం నండూరు గ్రామానికి చెందిన అభ్యుదయ రైతు శ్రీ తాళ్ళూరి నరసింహారావు గారు Paadi Pantalu Channel కి విచ్చేశారు. నమస్తే అండి.
నమస్తే అండి.
వీరు మినుములో తక్కువ కాల పరిమితి, అధిక దిగుబడినిచ్చే నూతన రకాలు సాగు చేస్తూ మంచి ఫలితాలు పొందుతున్నారు. మినుములో నూతన రకాల సాగు విధానాల గురించి ఛానల్ ద్వారా తెలియజేస్తారు.
మినుము వచ్చి నవంబర్లో హార్వెస్ట్ చేసే వరి మాగాంలో LBG 904, 932 వేస్తాను. అవి ముందే ఎందుకు వేస్తానంటే దాని కాల పరిమితం వచ్చి 90 నుంచి 100 రోజులు ఉంటుంది. అయితే హార్వెస్ట్ చేసేసాను మామూలుగా విత్తనాలు ఎకరానికి 20 కేజీలు కాడికి చల్లేసి కట్టర కొట్టేసేసి 20 నుంచి 25 రోజులు వచ్చేటప్పటికి ఒక తడి వేస్తే సరిపోద్ది. అదే ఎదబెట్టిందాం అనుకోండి, ఎదబెడితే కదా ఆరుదల వచ్చింది కాబట్టి దానికి 2 తళ్ళు వేయాలి. ఆ 2 తళ్ళు వేయాలంటే 20 నుంచి 25 రోజుల మధ్య ఒక తడి, 30 నుంచి 35 రోజుల మధ్య, 30 నుంచి 35 రోజుల మధ్య ఎందుకు వేయాలంటే కరెక్ట్గా 904, 932 రకం విత్తనం అయితే 40 రోజులకి కల్లికి వచ్చిందండి. కల్లికి వచ్చేటప్పటికి ఏమైతే తడిపేసేటప్పటికి మొక్క పెరుగుదల ఆగిపోయి ఎరుపుతనం వచ్చింది. అందుకని మనం 30 నుంచి 35 రోజులకి తడి వేస్తే ఆ 40 రోజులు వయసు వచ్చేటప్పటికి ఆ తడి నుంచి తిప్పుకుని మొక్క బలంగా ఏపుగా వచ్చింది, పూత రాటాకు వచ్చింది. ఇలాగే ఈ మధ్య కొత్తగా 2 సంవత్సరాల నుంచి EBN 8 అని ఒక విత్తనం వచ్చిందండి. అది దాని కాల పరిమితం 70 రోజులు అయితే 70 నుంచి 80 రోజులు ఉంటుందండి. అవి జనవరిలో వేసుకున్న జనవరిలోనే ఎందుకు వేయాలంటే లేతకి ఈ 904, 932 ఎండకి తట్టుకోలేదు, దిగుబడి తగ్గిద్ది. అది EBN 8 అయితే దాని 70 రోజుల కాల పరిమితం కాబట్టి దిగుబడి పెంచుతుంది. దానికి ఒక తడి తడిపినా చాలండి. ఒక తడి తడిపిన దానికి నూగు ఎక్కువ, పూత కూడా 30 రోజులు పూతకు వచ్చింది. కాయ పిండి రావడానికి ఇవాళ పూత పోతే మూడో రోజు పిండి మారింది, పిండి మారిన దానికి నూగు ఎక్కువ ఉండేది, పురుగు కూడా తక్కువ అనేది. అది కూడా ఈ మధ్య దిగుబడి బాగా లేతనేసినా కూడా 9 నుంచి 10 క్వింటాలు అవుతుందండి. ఈ రెండింటికి ఖర్చు వల్ల ఏంటంటే మామూలుగా మిను జల్లి పీకితేనేమన్నా మందులు కానీ ఏమన్నా కానీ ఖర్చులు 25,000 రూపాయలు అవుతుందండి. అదే డైరెక్ట్గా మామూలుగా విత్తనాలు జల్లేసి హార్వెస్ట్ వేసేసేసి తీసుకొచ్చి పోతుంటే 15 నుంచి 20,000 లోపల అయిపోతుంది, పురుగు మందులు కానీ ఏదన్నా కానీ. అదే మినుము అచ్చంగా కూలీల చేత పీకియాలంటే నూర్పిడి వరకే 10,000, మనిషికి వచ్చి 500 కూలి అండి. 19 నుంచి మంది 20 మంది పడతారు, 20 మంది అంటే 10,000 ఉండిద్ది. నూరుపిడి వేసి మళ్ళీ ఓదిలన్నీ తీసి కుప్ప వేసి నూరుపిడి చేయాలి, 4,000 ఖర్చు అయిందండి, 14,000 ఖర్చు అయింది. దాన్ని ఆ మినుములు ఆ నుంచి ట్రాక్టర్ తీసుకురావాలంటే 500 రూపాయలు బాడిగ ఉండిద్దండి, 14 నుంచి 14,500 ఖర్చు అయింది. అదే మినుము హార్వెస్ట్ వేసామనుకోండి, హార్వెస్ట్ చేసుకొచ్చి గంటకు వచ్చి 2200 అండి, గంటన్నర పట్టిద్ది. గంటన్నర పట్టిందంటే 22 11 3300 అయింది. ఆ మినుములు ఇంటికి తీసుకొచ్చి 600 ఖర్చు 4,000 రూపాయలు అయింది. దీనివల్ల దానికి దీనికి కూలి 10,000 రూపాయలు తేడా వస్తుందండి. అందుకని రైతులు ఈ 2 సంవత్సరాల నుంచి హార్వెస్ట్కి ఎక్కువ మక్కువ చూపిస్తామండి. మినుములో దిగుబడి వచ్చి 904 కానీ 932 కానీ నవంబరు నుంచి డిసెంబర్ 9వ తారీఖు లోపల ఎదగాని జల్లకం కలిగితే 8 నుంచి 9 క్వింటాలు వచ్చిందండి. అదే EBN 8 ముదురు వేయచ్చు. ముదురు ఎందుకు వేయమంటే ప్రతి పక్క రైతు 904, 932 వేసి మనం EBN 8 వేస్తే EBN 8 దానికన్నా 10 రోజులు ముందు కాపుకొచ్చింది. కాపుకొచ్చినప్పుడు ఎలికి పెరదని కానీ దాన్ని ఆపలేము. అందుకని మనకి ఇది లేతక పనికి వచ్చింది. కానీ దీన్ని ఎక్కువగా డిసెంబర్ 25 నుంచి జనవరి 10 లోపులే వేసుకుంటాం. దీని దిగుబడి వచ్చి 9 క్వింటాల నుంచి 10 క్వింటాలు వచ్చింది. ఒక్క తడి వేసినా చాలు. దీన్ని కూడా హార్వెస్ట్ వేయచ్చు. దీని తీగ కానీ, తీగ వరుస కానీ, కాయ నూగు కానీ, గింజ 904, 932 కూడా EBN 8 గింజ లావండి. దీని దిగుబడి బాగుంటుంది.
మినుములో నూతన రకాల సాగులో వారి అనుభవాలను తోటి రైతు సోదరులకు తెలియజేసినందుకు ధన్యవాదములండి.
ధన్యవాదములు.